హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజైతే బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి పూజ సామాగ్రి అయితే తీసుకొచ్చాం. చిన్న ప్రసాదం పెట్టుకోనికి ప్లేటు, దీపాలు పెట్టుకోనికి చిన్న చిన్న ప్లేట్లు రెండు పెట్టుకున్నాం, తీసుకొచ్చాం. అలాగే కుంకుమ బన్ని కూడా, కుంకుమ వేసుకొని పసుపు అట్లా గంధం వేసుకొని కూడా తీసుకొచ్చాం. అలాగే దీపరాజం చేసుకొని కూడా తీసుకొచ్చామన్నమాట రెండు. అలాగే ప్రసాదం పెట్టుకొని కూడా గిన్నె తీసుకొచ్చామన్నమాట. పూజ గదిలో పెట్టుకొని, పూజ గదిలో వాటర్ పెట్టుకోనికి అయితే ఒక చెంబు అయితే, చిన్న చెంబు అయితే తీసుకొచ్చామండి. చూడండి ఎలాగుందో. తీర్థం తీసుకోనికి గరిటె కూడా తీసుకొచ్చామండి. అలాగే గంట కూడా తీసుకొచ్చాం. ఎలా ఉందో చెప్పండి.